నమస్కారం అండి, నా పేరు రమేష్. నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను. నర్మెట్ట నుండి వచ్చానండి. ఒకసారి మీ వరికి మీరు ఏం వాడారు మన GROMOR సెంటర్ నుండి, మీ అనుభవాలు ఏంటి అనేది ఒకసారి మాకు తెలియజెప్పండి.
నా పేరు మేకల్ రాజు సార్. మా నాన్న పేరు రామచంద్ర. నర్మేట మండల్, నర్మేట, జిల్లా జనగామ. మన GROMOR సెంటర్లో వాస్తవానికి వరిచేను రెడ్గా అయింది మొత్తం. అసలు ఏం చేస్తే బాగుంటుంది ఇది ఎలా అని మన GROMOR సెంటర్కి వెళ్ళాను. వెళ్ళి సంప్రదిస్తే మన సాయిల్ వాడమని చెప్పారు. దాన్ని వాడిన తర్వాత చేను ఇలాగ వచ్చింది.
ఇప్పుడు గతంలో మీరు వాడిన దానికంటే ఇప్పుడు మన సాయిల్ వాడితే మీకు పిలక శాతం బాగుందా?
బాగానే ఉంది సార్.
అంటే
వాస్తవానికి బీహార్లో వేసిన నాట్లు అవి ఒకటి ఒకటి ఫీట్కి వేసిండ్రు. ఇప్పుడు కవర్ అయింది కొంచెం.
కవర్ అయింది, మంచి పిలకలు వచ్చి మంచిగా ఉంది. అంటే గతంలో వచ్చిన దిగుబడి కంటే ఈసారి ఏమైనా దిగుబడి ఎక్కువ వస్తుందని అనుకుంటున్నారా, లేకపోతే సేమ్ అంతే వస్తుంది అనుకుంటున్నారా?
కొద్దిగా మెరుగు వస్తుంది.
కొద్దిగా మెరుగు వస్తుంది. ఇప్పుడు తాలు శాతం ఎట్లా ఉంటుందండి? మీకు తాలు శాతం ఏమైనా ఎక్కువ అనిపిస్తుందా, సేమ్ అనిపిస్తుందా?
తాలు శాతం అయితే లేదు కానీ కాకపోతే కొద్దిగా ఊసపోయింది అంతే.
కొద్దిగా వస్తుంది, కానీ తాలు శాతం అయితే ఏం లేదు. అంటే గతంలో కంటే మీకు తాలు శాతం కూడా తగ్గింది.
లేదు లేదు లేదు, తగ్గి
ఇప్పుడు ఎన్ని బస్తాలు అంటే గతంలో మీకు ఎకరానికి ఎన్ని బస్తాలు వెళ్ళేది?
మామూలుగా 40, 35 నుండి 40 బస్తాలు.
35 నుండి 40. ఈసారి ఎంత వెళ్తాయి అనుకుంటున్నారు ఇప్పుడు మీరు?
అదే 35 నుండి 40 అంటే ఓ బస్తా 2 బస్తాలు ఎక్కువ కావచ్చు
అంటే ఓ 2-3 బస్తాలు అట్లా ఎక్కువ వెళ్తాయి అని అనుకుంటున్నారు. అంటే మన సైడ్ వాడడం వల్ల అయితే మనకు పర్వాలేదు, రిజల్ట్ బాగుంది, కొద్దిగా దిగుబడి కూడా పెరుగుతుంది అనుకుంటున్నారు.
అయితే సార్. దిగుబడి ఏమో కానీ సార్, ఇది సేమ్ పోతుంది అనుకున్నా నేను. అలాంటి టైంలో పనికొచ్చింది,
పనికి వచ్చింది. చేను పోతుంది అనుకునే టైంలో కూడా కవర్ చేసింది మనకు మన సైడ్.
కవర్ అయింది.
ఓకే.